నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కంగ్రాచులేషన్ చెప్పాలి. ఎందుకంటే పేదరికం నుంచి ఈరోజు రాష్ట్రంలో తన స్థాయి అంతా ఎవరు లేకుండా ఎదగడం, ఎంత ఎదగడం అంటే మామూలు ఎదగడం కాదు. అందుకనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కంగ్రాచులేషన్ చెప్తున్నాం. ఓట్లేసిన ప్రజలేమో అదే పేదరికంలా, ఇంకా రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఆ పేదోళ్ళు కాస్త మరీ పేదోళ్ళు అయిపోయారు, దీన స్థితిలో జారిపోయింది వారి జీవితాలు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క జీవితం మాత్రం ఎట్లా ఉందంటే 3 పువ్వులు 6 కాయలతోటి బ్రహ్మాండంగా ఆయన జీవితం సాగుతూ ఉంది. నా వెనకాల ఉన్న మీరు చూసుకోవచ్చు, ఇది ఏనాడు చరిత్ర అంటే మామూలు చరిత్ర కాదు మిత్రులారా. ఆఫ్టర్ కరప్షన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దోసుకున్న తర్వాత ఆఫ్టర్ కరప్షన్ 2015కు ముందు తరువాత కూడా, తర్వాత 2020-24 వీళ్ళ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, వీళ్ళ స్థితిగతులు ఎట్లా ఉన్నాయి చూద్దాం. మొదలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు టీడీపీలో జరిగిన సారు అప్పుడు బక్క చిక్కిన పానమే. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క గురు శిష్యుల అనుబంధం, అప్పుడు బక్క చిక్కిన పానమే. ఆ తర్వాత సార్ గారు టీఆర్ఎస్ పార్టీలో చేరినప్పుడు బక్క చిక్కిన పానమే. ఆ తర్వాత మూటల్లో దొరికిన ఫోటో ఇది, అప్పుడు బక్క చిక్కిన పానమే. తర్వాత గురునాథ్ రెడ్డి గారు ఈయన చేసిన వ్యాఖ్యలకు పిచ్చిగుడు కొట్టినప్పుడు రోడ్డు మీద పడుకున్నప్పుడు ఈ యొక్క ఇమేజ్ అన్నీ ఈ లెక్కంతా చూసుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీదరికంలో బ్రతికి జీవనం ఎల్లదీశారు. అంటే ఈయన జీవితంలో అద్భుతం జరగదేమో అనుకునే సమయంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు రేవంత్ రెడ్డి కూడా ఊహించలేదు అంత బంపర్ మెజారిటీతో గెలుస్తాడని. రేవంత్ రెడ్డి కూడా ఏ రోజు కూడా అనుకోలేదు మిత్రులారా. అయితే సార్ గారి రేంజ్ కొన్ని ఇయర్స్ తర్వాత మారిపోయింది. ఏ విధంగా మారిపోయిందంటే మామూలుగా మారలేదు. సార్ గారు అయితే ముఖ్యమంత్రి అయ్యిండు, సరే ఆయనకు హెలికాప్టర్ ఉంటుంది, సార్ గారిని దాన్ని బ్రహ్మాండంగా యూజ్ చేసుకుంటున్నారు. మీరు చూడొచ్చు బ్యాక్గ్రౌండ్ హెలికాప్టర్లు. కానీ ఇతన స్వల్ప లాభాల కోసం మాత్రమే, ఎక్కడైనా సంపాదించుట్లా, ఎక్కడైనా డబ్బులు వచ్చే విషయంలో అది ఏదైనా ఉందంటే హెలికాప్టర్ అక్కడ వేసుకొని ఉరికిపోయి లాభం అయినది, పేరు మాత్రం రాష్ట్రానికి పెట్టుబడి. సంచులు నిండేదేమో ఈయనకి, జేబులు నిండేదేమో ఈయనకి, కానీ అప్పులయ్యేది మాత్రం తెలంగాణ రాష్ట్రంకి. ఇంకొకటి సార్ గారు గతంలో, ఇప్పుడు ఈయన తినే ప్లేట్ భోజనం ఎంతో తెలుసా మీకు? ఈయన తినే ప్లేట్ భోజనం వచ్చేసి 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, తర్వాత 30,000 రూపాయలు. ఈ విధంగా సార్ గారు ఒక ప్లేటు ఖర్చు పెట్టే ఒక రేటు. ఈ డబ్బులు ఎంత ఎక్కడిది? రేవంత్ రెడ్డి గారు కమాయించడం అని చెప్తే ఇప్పుడు ఏ కార్యకర్తను అడిగినా రేవంత్ రెడ్డి పుట్టుకతోటే కోట్ల రూపాయల ఆస్తులకు వారసుడు, లక్షల 100 ఎకరాలకు భూస్వామి ఆసామి అని కూడా చెప్పేటోళ్ళు. ఆ తర్వాత చౌమహల్ ప్యాలెస్ల అందాల పోటీలు జరిగినాయి కదా, అందాల పోటీలు ఇవి దగ్గర దగ్గర బంగారం షేర్లే.
ఈ చీరలన్నీ బంగారపు చీరలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తాను గాంధీ భవన్లోనో ప్రగతి భవన్లోనో ఉండాల్సింది పోయి ఆయన ప్యాలెస్ల, పెద్ద పెద్ద ప్యాలెస్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటున్నారు. అంటే ఇప్పుడు నేను ఇదొక టాపికా మాట్లాడేది, ఇదా ఇన్ఫర్మేషన్ టాపిక్ అని చాలామంది దీని గురించి మాట్లాడుకుంటారు. నేను ఏమంటున్నా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నా లక్ష్యం, నా జెండా, నా ఎజెండా ఏమంటాడు? పేదోళ్ళని అభివృద్ధి చేసుడు, పేదోళ్ళను కోటీశ్వరులు చేసుడే నా లక్ష్యం అన్నాడు. మరి ఇక్కడ కోటీశ్వరులు రేవంత్ రెడ్డి పిఏ కూడా కోటీశ్వరులే అవుతుండు. కానీ మా రాష్ట్ర ప్రజలు ఓటేసి గెలిపించినందుకు గతంలో ఇంకా అంతో కొంత వాళ్ళ మధ్యవర్తి జీవితాలు సంవత్సరానికి 2,50,000 రూపాయలు వాళ్ళ ఇన్కమ్ ఉండేది. ఈరోజు వాళ్ళ ఇన్కమ్ తిప్పి కొడితే 60,000 కూడా దిగజారిపోయిన వ్యవస్థను తీసుకొచ్చింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రమే. అంటే కోట్లాధికారి అయితే మాత్రమే రేవంత్ రెడ్డి ఫ్యామిలీ, రేవంత్ రెడ్డి వారి యొక్క కుటుంబ సభ్యులు, రేవంత్ రెడ్డి వర్గం. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు అభివృద్ధిలోకి రావడం లేదు. అందుకని నేను ఏమన్నా అంటే after corruption Revanth Reddy position, before Revanth Reddy ఏ పొజిషన్లో ఉండేటోడు, after he was become Telangana CM, ఆ తర్వాత ఈయన పరిస్థితి ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిఏ బయటికి వెళ్ళాలంటే ఇద్దరు సెక్యూరిటీ గార్డులను పెట్టుకుని పోవాలి. ఒక పిఏ బయటికి పోవాలంటే వాళ్ళ అన్నదమ్ములకు కూడా ఫుల్ సెక్యూరిటీ. ఇక్కడ మా తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డలకు 5 రోజుల పాటు అత్యాచారం జరిగినా కూడా దాన్ని ఏ పోలీసులు పట్టించుకోడు, ఏ మహిళలకు కూడా ఎటువంటి భద్రత కల్పించాలి. కానీ వార్డ్ మెంబర్ కూడా అర్హులు లేని వాళ్ళు, వార్డ్ మెంబర్ అంటే తెలియని వాళ్ళు, నిలబెట్టినా కూడా ఒక్క ఓటుతోటి గెలవని ముఖాలు కూడా ఈరోజు ఇద్దరిద్దరు సెక్యూరిటీలు, జెడ్ సెక్యూరిటీలు, మంచి మంచి కాన్వాయ్లు, ఎక్కడ పోయినా కూడా కలెక్టర్లతోటి వారిని రిసీవ్ చేసుకోవడము, రాజ్యభోగాలు అనుభవిస్తూ ఉన్నారు. కోట్లాను కోట్ల రూపాయలు గుమ్మరిస్తా ఆగం చేస్తూ ఉన్నారు. 1,00,000 రూపాయల ఫుడ్ అంటే మామూలు విషయం అది. ఒక్క ప్లేటు 1,00,000 రూపాయల ప్లేటు, 30,000 రూపాయల ప్లేటు, అది మధ్యవర్తి కుటుంబాలకు అందించి ఉంటే పిల్లగాల బడి ఫీజుకైనా పనికి వచ్చేది, పెట్టుబడులకైనా పనికి వచ్చేది, కుటుంబాలకు ఆసరకు అంతో కొంతో పనికి వచ్చేది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవి తినడానికే యూజ్ చేస్తూ ఉన్నాడు. కరప్షన్ అంటే ఏ విషయంలో కరప్షన్? హెచ్సియు ల్యాండ్లు ఉన్నాయి, అక్కడ 10,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు. ఎవరికి ఇచ్చిండు, ఏం చేసిండు? కొల్లాస్. పొద్దున లేస్తే తిరిగి దావోస్లో పడ్డాడు. 10,000 కోట్ల రూపాయలు అంటే ఇక్కడ దాచిపెట్టిండా, అకౌంట్లో వేసుకున్నాడా? అది పోని. ఆయన రుణమాఫీ పేరిట్ల కోట్ల స్కామ్లు చేసిండు, భూదందాల పేరిట కోట్లలో స్కామ్ చేసిండు. ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 2 లక్షల కోట్ల రూపాయలు ఆయన అప్పు తీసుకొచ్చాడు. ఇవన్నీ స్కామ్సే, ఇవన్నీ కరప్షన్సే, ఇవన్నీ కోట్ల రూపాయలు ఆయన సంపాదించుకున్నాడు. దొరతనంగానో రాజులాగానో కష్టపడి సంపాదించలా, దోసుకుంటూ దాచుకుంటూ అకౌంట్లో నింపుకుంటూ వేలాను కోట్ల రూపాయలకు. ఇప్పుడు ఆయన అధికారంలో పోతే మొత్తం ఆయన మీద లేనిపోని కేసులు పెట్టి 10 ఏళ్ళు ఆయన జైల్లో ఉంచొచ్చు. అన్ని అక్రమాలకు పాల్పడ్డాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ నేను 10 ఏళ్ళు కాదు 20 ఏళ్ళైనా జైల్లో ఉంటా, నేను మళ్ళీ అధికారంలో రాను, నాకు పరిపాలన చేసే చేతన కాదు, సంపాదించుకునే లక్ష్యంగా రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చిపోవడమే లక్ష్యంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ అప్పు చేసింది. ఆ అప్పులకు నిదర్శనంగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు చీకట్లో వెదజల్లే కాంతులు లెక్క తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి తీసుకొస్తే కరప్షన్ వ్యవస్థగా ముందుకు నడిపించింది ఈ యొక్క కాంగ్రెస్ సర్కార్. కోట్ల కోట్ల రూపాయలు వీళ్ళ కుటుంబం బాగుపడ్డది తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఏ కుటుంబం కూడా అభివృద్ధి చెందలిగిన వల్ల కార్యకర్తల్ని కాపాడుకోవడము, వాళ్ళ జేబులు నింపుకోవడం తప్ప తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళ వల్ల ఒరిగింది ఏమీ లేదు. ఏమంటే ఏమీ లేదు మిత్రులారా.